హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా దాదాపుగా 21 వేల కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాలలో విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేసి ఉండాలని, ఇక నేరుగా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతులకు జమ చేయడం జరుగుతుందని, కాకపోతే చాలామంది రైతులైతే నిర్లక్ష్యం అనేది కూడా చేస్తున్నారని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ కావని, నేను చెప్పినట్లుగా ప్రతి రైతు కూడా ఇవి పాటిస్తేనే ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా డబ్బులైతే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. అర్హత కలిగినటువంటి ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసింటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ నెల 15వ తారీఖున నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలని, ఇక కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా అక్కడ ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదనేది కూడా అక్కడ కనిపిస్తుంది. అలా కనిపిస్తున్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక నిర్లక్ష్యం అనేది కూడా చేయకండి. వెంటనే కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఉంది కాబట్టి ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా అంటే ఆధార్ నెంబర్తో పాటు ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్నటువంటి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతుల ఖాతాలలో 2000 రూపాయల చొప్పున నేరుగా జూలై 15వ తారీఖు నుంచి వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఒకవేళ ఏమైనా రైతులు బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. నేరుగా మీ యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల 15వ తారీఖున జమ అవడం జరుగుతుంది. ఇక 5 రోజులు మాత్రమే గడువు ఉంది కాబట్టి ఈకేవైసీ అనేది కూడా ఎవరైనా రైతులు పెండింగ్ అనేది కూడా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. నేరుగా మీ యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా డైరెక్ట్గా DBT ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసినటువంటి రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.